గుడ్ ఈవినింగ్, నేను మీ సిఎస్, మీరు చూస్తున్నారు Antharnetra యూట్యూబ్ ఛానల్. మెదక్ జిల్లా నర్సాపూర్లో నిర్వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత rahul gandhi పాల్గొనడం అనేది జరిగింది. ఈ సభ ద్వారా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఒక హామీ ఇవ్వడం అనేది జరిగింది. భారతదేశంలో పేదరికాన్ని నిర్మూలించడానికి ఇక్కడ పేదలందరితో కూడినటువంటి ఒక జాబితాను రూపొందించడం జరుగుతుందని ఆయన పేర్కొనడం అనేది జరిగింది. ఈ జాబితా ప్రకారము కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకొని కుటుంబంలోని ఒక మహిళ పేరిట 1,00,000 రూపాయలను బ్యాంకులో డిపాజిట్ చేసి వారిని ఆదుకుంటామని చెప్పేసి rahul gandhi గారు స్పష్టం చేయడం అనేది జరిగింది. దీని ప్రకారము ఇక్కడ ఇండియా కూటమి ఈ ఎన్నికల్లో గెలిచినట్లయితే మహిళల పేరిట కాంగ్రెస్ పార్టీ వారి బ్యాంక్ అకౌంట్లో 1,00,000 రూపాయలను జమ చేయనున్నది. ఇవి తిరిగి కట్టవలసినటువంటి అవసరము లేదు. ఈ 1,00,000 రూపాయలు ఫ్రీగా ఎన్డీఏ కూటమి ఇస్తుందని కూడా rahul gandhi ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.